నేడు ఈరోజు యెహోషువలో ఉన్న భయము, ఆందోళన, ప్రజలు అంటున్నారు వచ్చి, అయ్యా మీ మోషే పట్ల మేము తోడై నిలబడ్డాం, మేము ముందున్నామయ్యా, మోషే చెప్పిన మాట మేము విన్నాం, నీకు కూడా వింటాం, నీకు లోపడతాం, నువ్వు చెప్పినట్టు మేము చేస్తాం, నీకు ఏది ఏది మేము ఏ పని చేయాలో ఆ పని మేము చేస్తాం, నీ ముందు ఎలా ఉన్నా అలా ఉంటాం నాయన అని యెహోషువతోటి ప్రజలు అంటున్నారు. ఆనాడు మోషే మీద రాళ్ళెత్తి ఒక భయం కలిగి ఉన్నాడు యెహోషువ. ప్రభు కూడా వాక్యం ఇచ్చి నిబ్బరం కలిగి ఉండు, ధైర్యం కలిగి ఉండు, విస్మయం నొందకుము, అధైర్యపడకుము, నీకు నేను తోడుగా ఉన్నా, నిన్ను విడువను, ఎడబాయను అని మాట్లాడి దేవుని బిడ్డ. నీ ముందు నడుచువాడు యెహోవాయే. ఆయన ముందు నీకు ఉండబోతున్నాడు, ఆయనకు తోడుగా ఉండబోతున్నాడు. ఆయన ముందు ఆయన ఆయన నీ ముందు నడుచువాడు యెహోవాయే దేవుని బిడ్డ. నువ్వు భయపడతావా దేవుని బిడ్డ? ఇట్లా భయపడద్దు, అధైర్యపడకు, కృంగిపోకు. నువ్వు చాలా మనుషులు చెప్పేటి విని భయపడుతున్నావు. నువ్వు మనుషులు చెప్పేటి విన్నావు అనుకో, నీ జీవితమే ముగించబడుతుంది సుమా. నీ జీవితము ఒక ఆశ, ఒక ఆటగా దేవుని బిడ్డ, జాగ్రత్త. నువ్వు వాళ్ళ వీళ్ళ మాటలు విని కృంగిపోతున్నావు, భయపడుతున్నావు. ఆ భయపెట్టించి పత్రికలు చాలామంది ఉన్నారు దేవుని బిడ్డ. అది ఊదుగాలే పప్పు ఉడకదు. నువ్వు పరిశుద్ధాత్మను పొంది ఉండు. ఒక దురాత్మ సైన్యాన్ని జయించే వ్యక్తిగా ఉంటావు, మంత్రశక్తులను జయించే సైన్యముగా ఉంటావు, సైనికులు సైనికురాల వలె ఉంటావు దేవుని బిడ్డ. ప్రభు నీ మాటలు నీతో మాట్లాడు.